అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ప్రస్తుతం తిరుమల దేవస్థానానికి అంటే తిరుమలలో లడ్డూ తయారీకి వైసీపీ హయాంలో వినియోగించిన నెయ్యి కల్తీ నెయ్యి. అది అసలు నెయ్యే కాదు, పామాయిల్లో రసాయనాలు అండ్ కొన్ని సుగంధ ద్రవ్యాలు కలిపి నెయ్యి పేరుతో సప్లై చేసి 235 కోట్లు కొల్లగొట్టారు అని సిట్ నివేదిక ఇచ్చింది. సో ఇక్కడ సరే చంద్రబాబు గారు అంటే సీఎం గారి స్థాయిలో యానిమల్ ఫ్యాట్ కలిసిందన్నారు, జంతు కొవ్వు కలిసిందన్నారు. సిట్ ఏమో యానిమల్ ఫ్యాట్ ప్రస్తావన లేకుండా అది అసలు నెయ్యే కాదు, పామాయిల్లో ఈ రసాయనాలు కలిపేసి ఇచ్చారని చెప్పారు. ఓవరాల్గా అక్కడ తప్పు జరిగిన మాట వాస్తవం, అవినీతి జరిగిన మాట వాస్తవం. సో ఓవరాల్గా తిరుమల అపవిత్రం, అపచారం జరిగిన మాట వాస్తవం. ఓకే, ఒకవేళ ఇప్పుడు ఏమైనా నెయ్యి ఎంతవరకు ఎంత క్వాలిటీ అనేది నమ్మకం ఏంటి? రేపు పొద్దున వైసీపీ పొరపాటున అధికారంలోకి వచ్చాక అసలు టీడీపీ హయాంలో కూడా నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి వాళ్ళు కూడా ఒక నివేదిక ఇస్తే అసలు తిరుమల విషయంలో ఈ వివాదాలు అవసరమా? కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశంలో ఆ దేవదేవుడికి అందించే లడ్డూ ప్రసాదం అండ్ నైవేద్యం విషయంలో ఇటువంటి ఈ కల్తీ రాజకీయాలు, కల్తీ వ్యవహారాలు అవసరమా? దీనికి శాశ్వత పరిష్కారం, శాశ్వత ముగింపు చూపించలేరా? రాజకీయాలకు సంబంధం లేకుండా ఒక మంచి పరిష్కారం అయితే ఉంది. అదే TTD ఆధ్వర్యంలో సొంతంగా డైరీ నిర్వహణ. ఇప్పుడు టీటీడీకి ఇన్ని ఉన్నాయి కదా, సొంతంగా వేద పాఠశాల ఉంది, సొంతంగా ముద్రణాలయం ఉంది, సొంతంగా చాలా ఆలయాలు కట్టిస్తున్నారు, వేల కోట్ల నిధులు ఉన్నాయి, బంగారు ఆభరణాలు ఉన్నాయి, డిపాజిట్లు ఉన్నాయి, ట్రస్టులు ఉన్నాయి. ఇన్ని వ్యవస్థలను మెయింటైన్ చేస్తున్న TTD ఒక్క డైరీ మెయింటైన్ చేయలేదా? సొంతంగా గోవులను పెట్టుకొని డైరీ మెయింటైన్ చేయలేదా? దాదాపుగా 14 నెలల కిందట ఈ టీటీడీలో కల్తీ నెయ్యి వ్యవహారం తెర మీదకు వచ్చినప్పుడే బీసీవై పార్టీ అధినేత, భారత్ చైతన్య యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నేను 1,00,000 గోవులు ఇస్తాను, దేశవ్యాప్తంగా ఉన్న హిందూ మతస్థులను, మత పెద్దలను అండ్ రకరకాల పీఠాధిపతులను, స్వామీజీలను కలుస్తాను, అండ్ నేను 1,00,000 గోవులను నేను సొంతంగా సమీకరిస్తాను, సమీకరించి టీటీడీకి ఇస్తాను, అలాగే గోశాల నిర్వహణకు అవసరమైతే నా మామిడి తోట ఇస్తాను, సో మీరు నిర్వహించండి గోశాల అని వాళ్ళకి టీటీడీకి ఒక ఆఫర్ ఇచ్చారు 14 నెలల కిందటే. సరే, ఆయన ఇచ్చిన ఆఫర్ని ఆయన వేరే పార్టీ, వీళ్ళు వేరే పార్టీ కాబట్టి రాజకీయ కోణంలో దాన్ని తిరస్కరిస్తే తిరస్కరించవచ్చేమో, కానీ ఈ విషయంలో రాజకీయం చూడకూడదు. ఆయన ఒక ఆలోచన ఇచ్చారుగా, సరే ఆఫర్ ఇచ్చారు, ఆ ఆఫర్ తీసుకుంటే వీళ్ళు చిన్నబోతారు అనుకోవచ్చు, కానీ ఆలోచన ఇచ్చారుగా సొంతంగా డైరీ నిర్వహణ అనేది. నిజంగా టీటీడీఏ పూనుకుంటే, 1,00,000 గోవులతో డైరీ నిర్వహణకు పూనుకుంటే దేశవ్యాప్తంగా హిందూ భక్తులు ఎవరా తలో ఒక ఆవో తలో రెండు ఆవులో ఎవరా ఇస్తే ప్రపంచవ్యాప్తంగా మంచి వనమూలికలు, ఆరోగ్యకరమైన ఔషధాలు, చెట్లు పెరిగే ఏకైక అటవీ ప్రాంతం శేషాచలం అడవులు. ప్రపంచవ్యాప్తంగా ఇంత మంచి వనమూలికలు, ఔషధాలు, చెట్లు ఇంకెక్కడా పెరగవు. సహజ సిద్ధంగా, ప్రకృతి సిద్ధంగా అవి పెరుగుతున్నాయన్నమాట ఆ శేషాచలం ప్రాంతంలో. ఆ ప్రాంతంలో ఆ చెట్లు, ఆ ఆకులు, ఆ వనమూలికలు, ఆ ఔషధాలు తిని పెరిగే ఆవులు ఎంత మంచి పాలు ఇస్తాయి? సాధారణంగానే మనం ఇంటికి ఒక గోవు ఉండాలి అంటారు. ప్రతి ఇంట్లో కూడా ఒక ఆవు ఉంటే మంచిది, సో ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, అన్ని రకాలుగాను బాగుంటుంది, ఏదో పాజిటివ్ ఎనర్జీ అంటారు, శాస్త్రోక్తంగా అంటారు. హిందువులు దాన్ని ఒక ఆచారం, సాంప్రదాయం, భక్తిగా చూస్తారు. సరే, ఇప్పుడంటే కల్చర్ మారిపోయింది, అంత ప్యూర్ ఆవులు దొరకట్లేదు, అంత కమర్షియల్ అయిపోయింది, అదంతా పక్కన పెడదాం. కానీ అట్లీస్ట్ లక్ష కాకపోయినా ఒక 50,000 ఆవులైనా సరే TTD సొంతంగా మెయింటైన్ చేయగలిగితే, డైరీ మెయింటైన్ చేయగలిగితే, శేషాచలం అడవుల్లో పెరిగే చెట్లను తీసుకొచ్చి ఆహారంగా పెడితే, అండ్ ఎక్కడైనా సెపరేట్గా వాటి దానా కోసం, మేత కోసం సెపరేట్గా ఒక 300-400 ఎకరాల్లో ఇది పెంచి దానికి కూడా ఆహారంగా పెడితే ఖచ్చితంగా ఆవులు పాలిస్తాయి. దాంతో సొంతంగా ఒక టీటీడీనే ఒక డైరీ పెట్టుకోవచ్చు. ఇన్ని వ్యవస్థలను మెయింటైన్ చేస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక పెద్ద వ్యవస్థ ఈ డైరీ వ్యవస్థ అంటే ఇది నిర్వహించడం పెద్ద కష్టమేమీ కాదు. దీనివల్ల లాభాలేంటి? టీటీడీకి అవసరమయ్యే నెయ్యి, పాలు, వెన్న అందించడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ఆలయాలకు కూడా, శ్రీశైలం కావచ్చు, ఇప్పుడు ఈ మధ్య ఏమంటున్నారు, శ్రీశైలం దేవస్థానానికి కల్తీ నెయ్యి సరఫరా అయింది, అన్నవరం దేవస్థానానికి కల్తీ నెయ్యి సరఫరా అయింది, అండ్ సింహాద్రి అప్పన్నస్వామి దేవస్థానానికి కల్తీ నెయ్యి ఇచ్చారు, ద్వారకా తిరుమలకు కూడా కల్తీ నెయ్యి ఇచ్చారని చెప్పి ఈ మధ్య చెప్తున్నారు. సిట్ నివేదికలో అది కూడా వచ్చిందని. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రముఖ దేవాలయాలన్నింటికీ కూడా టీటీడీలో తయారయ్యే నెయ్యినే ఇచ్చేయచ్చు. దానివలన ఫ్యూచర్లో ఎప్పుడూ కూడా ఈ లడ్డూ కల్తీ లేదా కల్తీ నెయ్యి అనే ఈ కల్తీ రాజకీయాలు జరగవు. ఎవరు అధికారంలో ఉన్నా సరే దీని జోలికి రారు. సాధారణంగా మీరు ఏ విషయంలో అయినా రాజకీయం చేసుకోవచ్చు, కానీ తిరుమల శ్రీవారి విషయంలో, తిరుమల ఏడు కొండల విషయంలో మాత్రం రాజకీయాలకు వెళ్ళకూడదు. కానీ దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ప్రతి వారం ఏదో ఒక ఇష్యూ మీద టీటీడీని రాజకీయ వివాదాల్లోకి లాగుతున్నారు. ఈ కల్తీ నెయ్యి అనేది గత సంవత్సరంన్నర నుంచి కూడా కల్తీ రాజకీయంగా ఉండిపోయింది. ఇప్పుడు తాజాగా సిట్ నివేదిక ఇచ్చిన తర్వాత ఒక 15 రోజుల నుంచి కూడా దీన్నే లాక్కొని పీక్కుంటున్నారు. వాళ్ళ వెర్షన్ వాళ్ళది, వీళ్ళ వెర్షన్ వీళ్ళది. కానీ దీనికి ముగింపు ఎక్కడ?
సో ముగింపు మాత్రం నిజంగా అప్పుడెప్పుడో రామచంద్ర యాదవ్ గారు 14 నెలల కిందట చెప్పారు. సరే, ఆయన రాజకీయంగా విభేదిస్తారు కాబట్టి ఆయన ఇచ్చిన ఆఫర్ని తీసుకుంటారో లేదో అది పెద్దల ఇష్టం, TTD పెద్దల ఇష్టం. కానీ ఆ ఆలోచనను మాత్రం అమలు చేయాలి. సో దాన్ని అమలు చేస్తే ఆ క్రెడిట్ ఏమీ ఆయనకి వెళ్ళదు, వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకే వస్తుంది. రేపు పొద్దున 20-30 సంవత్సరాల తర్వాత కూడా ఇదిగో పలానా బిఆర్ నాయుడు గారు చైర్మన్గా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తిరుమలలో సొంతంగా ఇలా డైరీ ఏర్పాటు చేశారు, ఈ పాలే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆలయాలకు సప్లై చేస్తున్నారు, అప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాలకు కల్తీ నెయ్యి వచ్చేది. సో అప్పటి నుంచి ఈ కల్తీ నెయ్యి గొడవ తగ్గింది. సో ఈ శాశ్వత పరిష్కారం చూపినందుకు చంద్రబాబు గారికి కృతజ్ఞతలు ఉంటుందిగా. రేపు పొద్దున 25-30 సంవత్సరాల తర్వాత అయినా సరే దీన్నే చెప్పుకుంటారు. సో ఇది నిజంగా మంచి అవకాశం. దీనికి ఏవో చిన్న చిన్న అడ్డంకులు ఆలోచిస్తున్నారు, అక్కడ గోవులు పెరగవని, అక్కడ మెయింటెనెన్స్ కష్టమని. ఎందుకు కష్టమండి? ఇంత పెద్ద వ్యవస్థలు ఉన్న టీటీడీకి సొంతంగా గోవుల నిర్వహణ, సొంతంగా గోశాల నిర్వహణ, డైరీ నిర్వహణ కష్టమా? సొంతంగా గోశాల ఏర్పాటు చేయలేరా? ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల గోశాలలు ఉన్నాయి, ఎక్కడికక్కడ ఉన్నాయి. 100 నుంచి 150, 200 గోవులను ఎక్కడికక్కడ మెయింటైన్ చేస్తున్నారు. అటువంటిది TTD అనే ఒక పెద్ద వ్యవస్థ 50,000 లక్ష గోవులను మెయింటైన్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు. దానికి తగ్గట్టు వాళ్ళు ప్రణాళిక ఉండొచ్చు, నిధులు ఉన్నాయి, సిబ్బందిని కూడా నియమించవచ్చు, వాళ్ళకి ఉపాధి కూడా కల్పించినట్టు ఉంటుంది. సో ఇది ఆలోచిస్తే బెటరు. ఇది మంచి పరిష్కారం, రాజకీయాలకు సంబంధం లేని పరిష్కారం అన్నమాట. Thank you.